హాయ్ అండి అందరికీ, welcome back Teluginti Aadapaduchu. మా చెల్లెవాళ్ళ స్వామి రామస్వామి ఇరుముడైతే చాలా సక్రమంగా జరిగిందండి. ఈ కార్యక్రమానికి మా అమ్మ అయితే హాజరు కావడం జరిగింది. వీరు శబరిమల వెళ్ళి రావడం కూడా జరిగింది. శబరిమల వెళ్ళినప్పుడు వాళ్ళు 2 రోజుల పాటు లైన్లో నిలబడి శరణాలు పాడుకుంటూ ఆ అయ్యప్ప స్వామి దర్శనం చేసుకోవడం జరిగింది. ఆ అయ్యప్ప స్వామి దర్శనం కలగటం చాలా ధన్యమని భావిస్తుంటారు భక్తులైతే. ఇరు కుటుంబాలపై అయ్యప్ప స్వామి మహిమ ఉండాలని, సకల శుభాలు చేకూరాలని కోరుకుంటూ మనసారా వేడుకుంటున్నాను. మేమైతే అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి అన్నట్లుగా అనిపిస్తుందండి నాకైతే. అలా వస్తూ వస్తూ కాంచీపురం నుంచి కాంచీపురం పట్టు చీర అయితే తీసుకురావడం జరిగింది మా అమ్మకు. ఈ పట్టు చీర అనేది నాకు చాలా బాగా నచ్చిందండి. ఇలా తీసుకురావడం కూడా నాకు చాలా ఆనందాన్ని ఇచ్చింది. నాకైతే చాలా బాగా నచ్చిందండి. మరి మీకు ఎలా అనిపించిందో చెప్పండి. Thanks for watching. Thank you. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.